Good morning to everybody. Welcome to all. Welcome to Jyothirmayam Study Circle. Andhra Pradesh Public Service Commission నుండి గత నాలుగున్నర సంవత్సరాలుగా ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి ఉద్యోగ నిరుద్యోగులు ఎదురు చూస్తున్నటువంటి గ్రూప్ టూ notification ఆల్రెడీ ఒక టెన్ డేస్ క్రితం వచ్చింది. అయితే ఆ నోటిఫికేషన్లో అన్ని వివరాలు లేవు. ఓన్లీ బ్రేకప్ అంటే మొత్తం వే- ఎన్ని వేకెన్సీస్ ఉన్నాయి, అలాగే దాని యొక్క సిలబస్ ఏంటి, గ్రూప్ టూ సిలబస్ ఏంటి అనేది మాత్రం ఇవ్వడం జరిగింది. నిన్నటి రోజున ఇరవయో తారీఖున, డిసెంబర్ ఇరవయో తారీఖున నైటు పది దాటిన తర్వాత ఈ గ్రూప్ టూ నోటిఫికేషన్ సంబంధించి డీటెయిల్డ్ నోటిఫికేషన్ అనేది ఇవ్వడం జరిగింది. దీంట్లో details of breakup of vacancies breakup of vacancies అలానే స్కేల్ స్పీల్స్ అంటే ఒక్కొక్క పోస్ట్కి ఏ పోస్ట్కి ఎంత శాలరీ వస్తుంది, బ్రేకప్ ఆఫ్ వేకెన్సీస్ అంటే ఏ ఏ డిస్టిక్కి ఎన్ని పోస్టులు ఉన్నాయి, అలానే ఏ జోన్కి ఎన్ని పోస్టులు ఉన్నాయి, స్టేట్ వైడ్ పోస్టులు ఎన్ని- ఎన్ని ఉన్నాయి, అలాగే పలానా రిజర్వేషన్ ప్రకారం ఎస్సీలకి ఎన్ని ఉన్నాయి, ఎస్టీలకి ఎన్ని ఉన్నాయి, బీసీలకి ఎన్ని ఉన్నాయి, అలానే ఓసీలకి ఎన్ని ఉన్నాయి, ఓపెన్ కేటగిరీలు ఎన్ని ఉన్నాయి, అలానే ఎస్సీలోనే ఉమెన్కి కేటగిరీకి ఎన్ని ఉన్నాయి, జనరల్కి ఎన్ని ఉన్నాయి, బీసీలోనే ఉమెన్స్కి ఎన్ని ఉన్నాయి, జనరల్ కేటగిరీ ఎన్ని ఉన్నాయి అనే ఆ బ్రేకప్ ఆఫ్ వేకెన్సీస్, అలానే స్కేల్ ఆఫ్ పే అంటే ఏ ఏ పోస్ట్కి ఎంత శాలరీ వస్తుంది, అలానే కమ్యూనిటీకి ఎడ్యుకేషన్కి సంబంధించి ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ సంబంధించిన పూర్తి వివరాలు, అలానే ఈ రిక్రూట్మెంట్కి సంబంధించిన మిగతా అన్ని వివరాలను ఈ నోటిఫికేషన్లో పొందుపరచడం జరిగింది. మొదటగా దీనికి ఈ గ్రూప్ టూ వేకెన్సీస్కి అప్లై చేసుకోవడానికి ఈ రోజు నుంచి అంటే డిసెంబర్ ఇరవై ఒకటో తారీఖు నుండి అప్లికేషన్ అనేది స్టార్ట్ అవుతుంది. మీరు రెండు వేల ఇరవై నాలుగు జనవరి పదో తారీఖు వరకు, పదో తారీఖు రాత్రి పదకొండు గంటల యాభై తొమ్మిది నిమిషాల వరకు అప్లై చేసుకోవచ్చు అనమాట. ఇక్కడ స్పెసిఫిక్గా మెన్షన్ చేశారు చూడండి. రైట్, డిసెంబర్ ఇరవై ఒకటి నుంచి జనవరి పదో తారీఖు లోపు మీరు అప్లై చేసుకోవచ్చు అనమాట. మీరు అప్లై చేసుకోవడానికి ముందుగా మీకు ఓటీపీఆర్ అంటే ఆల్రెడీ మీకు ఓటీపీఆర్ రిజిస్ట్రే రిజిస్ట్రేషన్ ఉంటే పర్లేదు, కొత్తగా అప్లై చేసుకుంటున్న వాళ్ళకైతే ఓటీపీఆర్ రిజిస్ట్రేషన్ అనేది ఉండాలి. ఓటీపీఆర్ అంటే తెలుసుగా, వన్ టైం ప్రొఫైల్ రిజిస్ట్రేషన్ అనమాట అది. అయితే ఈ వీడియోలో మనము ఏం చూస్తామంటే అసలు ఈ గ్రూప్ టూ నోటిఫికేషన్లో ఏమేం పోస్టులు ఉన్నాయి అనే దాన్ని చూస్తాం, ఆ పోస్టులకి శాలరీ ఎంత అనేదాన్ని చూస్తాం అనమాట. ఇక్కడ మీకు కనపడుతుంది క్యారీ ఫార్వర్డ్ వేకెన్సీస్, సిఎఫ్ అంటారు అనమాట వీటిని. క్యారీ ఫార్వర్డ్ వేకెన్సీస్ అంటే పోయిన రిక్రూట్మెంట్లో మిగిలిపోయినాయి అనమాట. అంటే అభ్యర్థులు దొరకపోవడం వల్ల కానీ, అంటే ఆ అభ్యర్థి ఆ కేటగిరీకి రిజర్వ్ అయిన పోస్టులకి ఆ కేటగిరీకి చెందిన అభ్యర్థులు లేకపోవడం వలన, లేకపోతే వెరిఫికేషన్ టయానికి షార్ట్ లిస్ట్ అయినా కానీ వెరిఫికేషన్కి హాజరవ్వకపోవడం వలన, లేకుంటే వెరిఫికేషన్కి హాజరైన తర్వాత వాళ్ళు సరైన డాక్యుమెంట్స్ను ప్రొడ్యూస్ చేయకపోవడం వలన అటువంటి సందర్భాల్లో ఈ ఈ పోస్టులు అనేవి క్యారీ ఫార్వర్డ్ అవుతాయి అన్నమాట. అంటే మళ్ళీ వాటిని పట్టుకొని వస్తారు కొత్త రిక్రూట్మెంట్ కోసం, అలా అట్టుపెట్టి వస్తారన్నమాట. వాటిని క్యారీ ఫార్వర్డ్ వేకెన్సీస్ అంటారు. మొత్తం ఈ క్యారీ ఫార్వర్డ్ వేకెన్సీస్ ఎనిమిది ఉన్నాయి. ఇక్కడ మనం ఏం గమనిస్తామంటే పోస్ట్ కోడ్, అలానే నేమ్ ఆఫ్ the post, దానికి ఏజ్ లిమిట్ ఎంత, దానికి పే స్కేల్ ఎంత, అది జోన్ పోస్టా మల్టీ జోన్ పోస్టా, టోటల్ ఎన్ని పోస్టులు వేకెన్సీస్ ఉన్నాయి. ఇక్కడ గమనిస్తే post code number five assistant registrar in A P cooperative subordinate service. ఇవి ఇది జోనల్ పోస్టు, మొత్తం రెండు పోస్టులు ఉండడం జరిగింది. దీని యొక్క scale of pay forty five thousand eight hundred and thirty rupees, నలభై ఐదు వేల ఎనిమిది వందల ముప్పై రూపాయలు. ఇది బేసిక్ పే అనమాట. దీనికి అలవెన్స్లు అన్నీ కలుస్తాయి. హెచ్ఆర్ఏ అంటే house rent allowance, dearness allowance, ఇవన్నీ కలిస్తే ఎంత వస్తుంది అనేది మీకు ఒకసారి ఆథరైజ్డ్ స్కేలు బాక్స్ ఒకటి ఉంది, అది మీకు ఒకసారి చూపిస్తా. నలభై ఐదు వేల ఎనిమిది వందల ముప్పై కదా అసిస్టెంట్ రిజిస్ట్రార్కి. ఈయన ఇప్పుడు చూడండి, ఇది చూడండి, gross amount for new D అంటే వాస్తవానికి ఈ టేబుల్ ఏదైతే ఉందో డిఏ ట్వంటీ టూ శాతం ఉన్నప్పుడు ఇచ్చింది, ఇప్పుడు D A twenty three point six ఉందన్నమాట. అంటే దీని ఇక్కడున్న వాల్యూస్ కంటే ఇంకా ఎక్కువే శాలరీ వస్తుంది. హెచ్ఆర్ఏ హౌస్ రెంట్ అలవెన్స్ అనేది టెన్ ఉందన్నమాట. అంటే అందరికీ బే మినిమం టెన్ ఉంటుంది. అదే పట్టణ ప్రాంతాల్లో మీకు ఉద్యోగం చేస్తుంటే ట్వెల్వ్ పర్సెంట్ ఉండిద్ది. అదే డిస్టిక్ హెడ్ క్వార్టర్స్ అంటే ఒంగోలు, విజయవాడ అట్లాంటి డిస్టిక్ హెడ్ క్వార్టర్స్లో చేస్తుంటే మీకు సిక్స్టీన్ పర్సెంట్ ట్వెల్వ్ పర్సెంట్ అట్లా ఉండిద్ది అనమాట. ఇప్పుడు మీకు చూస్తే బేసిక్ ఎంత అది, ఇది బేసిక్ పే, ఇది హెచ్ఆర్ఏ, డిఏ, గ్రాస్ నలభై ఐదు వేల ఎనిమిది వందల ముప్పై కదా. ఇక్కడ చూడండి థర్టీ నెంబర్ సీరియల్ నలభై ఐదు వేల ఎనిమిది వందల ముప్పై, దీనికి డిఏ నాలుగు వేల ఐదు వందల ఎనభై మూడు రూపాయలు, హెచ్ఆర్ఏ పదివేల నాలుగు వందల ఇరవై రూపాయలు. టోటల్గా చూస్తే అరవై వేల ఎనిమిది వందల ముప్పై తొమ్మిది. అంటే ఈ నలభై ఐదు వేల ఎనిమిది వందల ముప్పై బేసిక్ పేకి మీకు చే గ్రాస్ టోటల్ ఎంత వస్తుందంటే అరవై ఒక్క వేలు దాకా వస్తుంది అనమాట. ఇది ఇంకా పాత డిఏ ప్రకారం, కొత్త డిఏ ప్రకారం అయితే దగ్గర దగ్గర అరవై రెండు వేలు దాకా వస్తుంది అనమాట. రైట్, అది ఇట్లా వస్తుంది అనమాట. ప్రతి పే స్కేల్కి ఎంత అనేది ఇక్కడ మీకు ఇచ్చాను, తర్వాత ఒకసారి చూసుకోండి. కావాలంటే మీరు పాజ్ చేసి వీడియోని ఆఫ్ చేసి ఒకసారి చూసుకోవచ్చు ఈ బేసిక్ పేలకు అనుగుణంగా. రైట్, అంటే దగ్గర దగ్గర అరవై వేలు వస్తాయన్నమాట మీకు గ్రాస్ అయితే. అది మీకు కటింగ్స్ పెట్టుకునే దాన్ని బట్టి తగ్గ తగ్గడం జరిగింది, అది వేరే విషయం. తర్వాత అసిస్టెంట్ రిజిస్ట్రార్ పోస్టులు రెండు ఉన్నాయి, ఈ క్యారీ ఫార్వర్డ్ పాత వేకెన్సీస్ ఇవి. తర్వాత E O R D extension officer in P R and R T department, ఇవి కూడా రెండు ఉండడం జరిగింది.
తర్వాత ఎక్సైజ్ ఎస్ఐ ఇవి మూడు ఉన్నాయి. దీని యొక్క బేసిక్ పే వచ్చేసరికి ఎక్సైజ్ ఎస్ఐ యొక్క బేసిక్ పే వచ్చేసరికి ఈ అసిస్టెంట్ రిజిస్ట్రార్ కంటే ఈఓఆర్డి కంటే తక్కువ అనమాట. ఇది నలభై వేల తొమ్మిది వందల డెబ్బై. నలభై వేల తొమ్మిది వందల డెబ్బైకి బే గ్రాస్ ఎంత వస్తుందో ఒకసారి మనం చూద్దాం. నలభై వేల తొమ్మిది వందల డెబ్బై చూడండి ఇక్కడ నలభై వేల ఇరవై ఆరో సీరియల్ నెంబర్ నలభై ఆరు వేల నలభై వేల తొమ్మిది వందల డెబ్బైకి మీకు యాభై నాలుగు వేల మూడు వందల ఎనభై అంటే దగ్గర దగ్గర ఇప్పుడున్న ప్రకారం పెరిగిన డిఏ ప్రకారం దగ్గర దగ్గర యాభై ఐదు వేలు యాభై ఆరు వేలు వస్తుంది అనమాట మీకు. రైట్, ఇట్లా అనమాట. మీరు మీకు ఇది ఒకసారి ఇస్తాను. ఏ ఏ బేసిక్ పేకి ఎంత అనేది ఇక్కడ మీరు ఒకసారి ఆఫ్ చేసి చూసుకోవచ్చు. రైట్, అది తర్వాత వచ్చేసరికి నెక్స్ట్ తర్వాత Assistant development officer in A P handlooms అంటే ఈ బట్టలు తయారు చేసే ఉంటాయి కదా వాళ్ళకి సంబంధించి కార్పొరేషన్ అనమాట. ఇతనికి కూడా అసిస్టెంట్ డైరెక్టర్ కూడా forty thousand forty thousand seven nine seventy అనమాట. ఇది మొత్తం ఒక పోస్ట్ ఉంది. టోటల్గా చూస్తే పాత వేకెన్సీస్ ఎనిమిది ఉండడం జరిగింది. ఇవి ఎగ్జిక్యూటివ్ పోస్టులు అంటే గెజిటెడ్ పోస్టులు అనమాట ఇవి, అది గమనించండి. తర్వాత వచ్చేసరికి నాన్ ఎగ్జిక్యూటివ్ పోస్టులు. నాన్ ఎగ్జిక్యూటివ్ పోస్టులు క్యారీ ఫార్వర్డ్ వేకెన్సీస్ అంటే పాత రిక్రూట్మెంట్లో మిగిలిపోయినాయి. ఏంటి ఇవి అంటే మొత్తం ఇవి దగ్గర దగ్గర నలభై ఐదు పోస్టులు ఉన్నాయి. అవి ఏంటో చూద్దాం ఒకసారి. అసిస్టెంట్ సెక్షన్ ఆఫీసర్ అంటే ఏఎస్ఓ ఇన్ జిఏడి అంటే జనరల్ అడ్మినిస్ట్రేషన్ డిపార్ట్మెంట్ అంటే సెక్రటేరియట్ ఉంటుంది కదా, సీఎం ఎక్కడ ఉంటారో అక్కడ అనమాట. ఈ సెక్రటేరియట్లో పనిచేసే పోస్ట్ ఇది. ఏఎస్ఓలు ఏడు ఉన్నాయి. మళ్ళీ ఏఎస్ఓనే లా డిపార్ట్మెంట్లో మూడు ఉన్నాయి. ఏఎస్ఓ లెజిస్లేటివ్ డిపార్ట్మెంట్ అంటే శాసనసభ అక్కడ అనమాట, శాసనమండలిలో ఒకటి ఉంది. సీనియర్ ఆడిటర్ మూడు ఉన్నాయి. సీనియర్ అకౌంటెంట్ ట్రెజరీస్ ఒకటి ఉంది. Senior accountant in A P treasuries రెండు, senior accountant in A P works and account service రెండు ఉన్నాయి. Junior accountant in various departments in A P treasuries and accountant sub service రెండు, junior assistant in A P public service commission రెండు పోస్టులు వేకెన్సీస్ ఉన్నాయి. Junior assistant in economic and statistics service ఒక post, junior assistant in social welfare. ఇట్లా ఇవన్నీ ఒకసారి మీరు చెక్ చేసుకోవచ్చు. టోటల్గా చూస్తే మొత్తం నలభై ఐదు పోస్టులు. ఈ యొక్క నలభై ఐదు ఇక్కడ ఒక ఎనిమిది, మొత్తం యాభై మూడు పోస్టులు పాత వేకెన్సీస్ అనమాట, క్యారీ ఫార్వర్డ్ వేకెన్సీస్ అది.
ఇగో ఇక్కడ చూ ఇవ్వడం జరిగిందండి. The above carry forward vacancies brought forward from the previous recruitment. ఈ వేకెన్సీస్ ఏవైతే ఉన్నాయో పాత రిక్రూట్మెంట్ నుంచి ఇక్కడ తీసుకొచ్చారన్నమాట. రకరకాల కారణాల వల్ల అవి ఫిల్ అవ్వకపోవడం వల్ల ఇక్కడ తేవడం జరిగింది. Selection appointment to such reserved vacancies as the case will be made first before the fresh vacancies. రేపు మిమ్మల్ని ఈ ఈ పోస్ట్కి సెలెక్ట్ చేసేటప్పుడు, ఈ అపాయింట్మెంట్ ఆర్డర్స్ ఇచ్చేటప్పుడు ఈ పోస్టులకు ముందు ఫిల్ చేస్తారనమాట. అది అక్కడ చెప్పడం జరిగింది. తర్వాత ఫ్రెష్ వేకెన్సీస్ ఏమైనా చూద్దాం. ఓన్లీ ఈ వీడియోలో మనం వే ఏ ఏ పోస్టులు ఉన్నాయి అసలు ఈ గ్రూప్ టూ నోటిఫికేషన్లో, డిప్యూటీ తహసీల్దార్ ఉన్నాయా లేకపోతే మున్సిపల్ కమిషనర్ ఉన్నాయా, అసలు ఏమేమి ఉన్నాయి, ఏఎస్ఓలు ఉన్నాయా, ఏ పోస్టులు ఉన్నాయా అనేది మాత్రమే చూస్తాము. దానికి సంబంధించిన పే స్కేల్ చూస్తాం అన్నమాట. రైట్. తర్వాత మున్సిపల్ కమిషనర్, తర్వాత ఇవి ఫ్రెష్ వేకెన్సీస్. ఫ్రెష్ వేకెన్సీస్లో ఇవి ఎగ్జిక్యూటివ్ క్యాడర్. ఎగ్జిక్యూటివ్ క్యాడర్ అంటే గెజిటెడ్ అనమాట. ఇవి మీకు తెలిసింది. ఎగ్జిక్యూటివ్ క్యాడర్ అంటే దీని యొక్క కథ వ్యవహారం వేరుగా ఉంటుంది. ఒక కారు కథ. మున్సిపల్ కమిషనర్ అంటే చాలా వ్యవహారం బాగుండిద్ది అనమాట. అంటే కొంచెం పెద్ద స్థాయి. Municipal commissioner in A P municipal commissioner subordinate service. ఇవి నాలుగు ఉన్నాయి, నాలుగు వేకెన్సీస్ ఉన్నాయి. ఇది మల్టీ జోన్ వన్ కింద వస్తుంది. అసలు మల్టీ జోన్ వన్ కింద ఏ ఏ డిస్టిక్లు వస్తాయి, జోన్ జోన్ కింద ఏమేమి డిస్టిక్లు వస్తాయి అనేది మీకు తర్వాత వీడియోలు చెప్తాను. తర్వాత sub registrar grade two in registration and stamp subordinate service. ఇవి దీని యొక్క పే స్కేల్ నలభై నాలుగు వేల ఐదు వందల డెబ్బై. ఇది పదహారు ఉన్నాయి. తర్వాత డిప్యూటీ తహసీల్దార్లు నూట పద్నాలుగు నూట పద్నాలుగు ఉన్నాయి. Assistant labour officer assistant labour officer వచ్చేసరికి ఇరవై ఎనిమిది ఉన్నాయి. Assistant registrar in A P cooperative societies పద్నాలుగు ఉన్నాయి. Prohibition and excise sub inspector excise ఎస్ఐలు నూట నలభై తొమ్మిది ఉన్నాయి అన్నమాట. ఈ మొత్తం నోటిఫికేషన్లో అత్యధికంగా ఉన్న పోస్టులు ఎక్సైజ్ ఎస్ఐలు నూట నలభై తొమ్మిది, డిప్యూటీ తహసీల్దార్ అంటే ఎంఆర్ఓ కింద ఎంఆర్ఓ అనమాట నూట పద్నాలుగు ఉన్నాయి అనమాట. ఏ మొత్తం మూడు వందల ఇరవై ఐదు ఉండడం జరిగిందనమాట. అయితే ఇంకా వీటి తర్వాత అయితే ఈ వీటికి ఎంతెంత శాలరీ వస్తుంది అనేది మీకు ఆల్రెడీ ఒక దీంట్లో చూపించా. ఫర్ ఎగ్జాంపుల్ ఈ మున్సిపల్ కమిషనర్కి ఎంత వస్తుంది అనేది ఆల్రెడీ అంతకుముందు దాంట్లో రి అసిస్టెంట్ రిజిస్ట్రార్ చూపించా కదా, సేమ్ అతనికి ఎంత వస్తుందో ఇతనికి కూడా అంతే వస్తుంది అనమాట. అరవై రెండు వేల దాకా వస్తుంది. తర్వాత నాన్ ఎగ్జిక్యూటివ్ పోస్టులు, నాన్ ఎగ్జిక్యూటివ్ పోస్టుల లిస్టు చాలా ఎక్కువగా ఉంది. ఒకసారి మీరు ఒకసారి చూడండి. నాన్ ఎగ్జిక్యూటివ్ పోస్టులో మంచి పోస్టులు ఏంటంటే ఏఎస్ఓలు. ఏఎస్ఓలు అంటే డైరెక్ట్గా ఏపీ సెక్రటరేట్, మెయిన్ సెక్రటరేట్ ఉండేది కదా, అక్కడ వర్క్ చేయొచ్చు అనమాట, సీఎం వాళ్ళు ఉండే దగ్గర. అసిస్టెంట్ సెక్షన్ ఆఫీసర్ జిఏడి అంటే general administration department in A P secretariat sub service మొత్తం రెండు వందల ప పదకొండు ఉన్నాయి. అలానే assistant section officer law department అంటే లా డిపార్ట్మెంట్ కోర్ట్ కోర్టులు అనుకున్నారు, కోర్టులు కాదు ఇది, మామూలుగా గవర్నమెంట్ పరిధిలో కూడా లాయర్లు ఉంటారు కదా, పబ్లిక్ ప్రాసిక్యూటర్స్, అడ్వకేట్ జనరల్స్ వీళ్ళు ఉంటారు కదా, వాళ్ళ దగ్గర పనిచేసే వాళ్ళు అనమాట. ఆ డిపార్ట్మెంట్లో అడ్వకేట్ జనరల్ దగ్గర, పబ్లిక్ ప్రాసిక్యూటర్స్ దగ్గర అసిస్టెంట్ సెక్షన్ ఆఫీసర్స్ ఉంటారు. దాంట్లో మొత్తం పన్నెండు పోస్టులు ఉండడం జరిగింది. ఇవి కూడా స్టేట్ వైజ్ పోస్టులు. తర్వాత assistant section officer in legislature in A P legislature secretariat sub service. ఇప్పుడు మనకు శాసన మండలి, శాసనసభ ఉండేది కదా, వాటిలో కూడా ఏఎస్ఓలు ఉంటారు. దాంట్లో పద్నాలుగు పోస్టులు వేకెన్సీస్ ఉండడం జరిగింది. అయితే ఇక్కడ ఈ ఏజ్ లిమిట్ గురించి స్టేట్ పోస్టా, డిస్టిక్ పోస్టా, డిస్టిక్ పోస్టా, జోనల్ పోస్టా అనే దాని గురించి వాటి గురించి నేను మళ్ళీ వేరే వీడియోలు చెప్తా. ఎందుకంటే ఇక్కడే చెప్తే మీకు కన్ఫ్యూజ్ అయ్యిద్ది. అసలు ఏంది స్టేట్ పోస్టు, స్టేట్ పోస్ట్కి ఎవరెవరు పోటీ పడతారు, జోనల్ పోస్ట్కి ఎవరెవరు పోటీ పడతారు, డిస్టిక్ పోస్ట్కి ఎవరెవరు పోటీ పడతారు, వాటిని ఎలా బ్రేకప్ అంటే ఎట్లా విడగొడతారు అనేది మీకు వేరే వీడియోలో చెప్తా. ఇక్కడ చెప్తే కన్ఫ్యూజన్ అయ్యేదనే ఉద్దేశంతో ఈ వీడియోలో ఓన్లీ అసలు ఈ గ్రూప్ టూ నోటిఫికేషన్లో ఏమేమి వేకెన్సీస్ ఉన్నాయని మాత్రమే చర్చించుకుంటున్నాం. ఏమేమి వేకెన్సీస్ ఉన్నాయి, ఆ పోస్ట్ పేరు ఏంది, ఎన్ని ఖాళీలు ఉన్నాయని చూస్తాం. ఎందుకంటే చాలామంది ఈ నోటిఫికేషన్స్ అప్లై చేసేవాళ్ళు వాళ్ళకి ఇష్టమైన పోస్టులు ఉంటేనే అప్లై చేస్తారన్నమాట. చాలామంది ఆల్రెడీ ఏదో గవర్నమెంట్ జాబ్లో ఉన్న వాళ్ళు వాళ్ళకి ఇష్టమైన జాబ్ ఉంటేనే అప్లై చేసి ప్రిపేర్ అవ్వడానికి సందిగ్ధం అవుతారు అనమాట. దాన్ని దాన్ని దృష్టిలో పెట్టుకొని అసలు ఏ వేకెన్సీస్ ఉన్నాయని చెప్తున్నా. తర్వాత assistant section officer A S O in finance department తెలుసు కదా. తర్వాత senior auditor in A P state audit subordinate service, audit చేయడానికి వస్తారు. ఆల్రెడీ మీరు గ్రూప్ త్రీ పంచాయత్ సెక్రటరీలు గానో లేకపోతే ట్రెజరీస్లోనో సచివాలయాల్లోనో చేస్తుంటే మీకు తెలిసింది, ఆడిటర్ అని సంవత్సరానికి ఒకసారి వచ్చి ఆడిట్ చేసిపోతుంటాడు అనమాట. Auditor in pay and accounts accounts subordinate service, senior accountant in A P treasuries and account subordinate service district. ఇది డిస్టిక్ అంటే మామూలుగా ఈ ఎంప్లాయీస్కి అందరికీ, అంటే సచివాలయ పరిధిలో ఎంప్లాయీస్కి అలాగే మండల పరిధిలో ఉన్న ఎంప్లాయీస్కి శాలరీస్ అన్నీ కూడా ఈ డిస్ ఈ ట్రెజరీస్కి వెళ్తాయి అనమాట. సబ్ ట్రెజరీస్కి వెళ్తాయి. అంటే మండల ఒక నాలుగైదు మండలాలు కలిపి ఒక సబ్ ట్రెజరీ ఉంటుంది అన్నమాట. ఆ సబ్ ట్రెజరీలో పనిచేసే వాళ్ళు అనమాట. ఈ డిస్టిక్ కిందకు వస్తాయి. ఇక్కడ సీనియర్ సీనియర్ అకౌంటెంట్లు పది ఉండడం జరిగింది. తర్వాత జూనియర్ అకౌంటెంట్ వేని junior accountant in various department in A P treasuries and account sub service, ఇవి ఇరవై ఉన్నాయి. తర్వాత junior assistant in A P public service commission, మన ఏపీఎస్సీలో ముప్పై పోస్టులు ఉన్నాయంట, రైట్. తర్వాత junior assistant in economics and statistics service ఐదు పోస్టులు, junior assistant in commission of civil supplies, ration ఇస్తున్నారు కదా రేషన్ బండ్ల ద్వారా, వాటిలో ఒక పదమూడు పోస్టులు ఉన్నాయి. తర్వాత junior assistant in commission of agriculture marketing రెండు ఉన్నాయి. Junior assistant in commission of agriculture corporation అగ్రికల్చర్ మార్కెటింగ్ వేరు, అగ్రికల్చర్ కార్పొరేషన్ వేరు. అగ్రికల్చర్ మార్కెటింగ్ అంటే మార్క్ ఫెడ్, నా ఫెడ్ అవి ఉంటాయి కదా, అంటే రైతుల నుండి ధాన్యాన్ని వాటిని సేకరిస్తుంది అనమాట గవర్నమెంట్ తరఫున, అదనమాట మార్కెటింగ్ అంటే. తర్వాత Junior Assistant in Chief Commissioner of Land Administration రెవెన్యూకి సంబంధించింది. Junior Assistant in Commission and Director of Municipal Administration Department, మన municipal and municipal administration department ఏదైతే ఉందో మున్సిపాలిటీలకు సంబంధించింది మెయిన్ బిల్డింగ్, మెయిన్ ఆఫీస్ ఉంటుంది. ఆ కమిషనరేట్ ఆఫీస్లో ఏడు పోస్టులు ఉన్నాయన్నమాట. తర్వాత Junior Assistant in Commissioner of Labour, కార్మిక శాఖలో జూనియర్ అసిస్టెంట్ పోస్టులు మూడు ఉండడం జరిగింది. ఇవి కూడా మొత్తం స్టేట్ వైడ్ పోస్టులు. రైట్. వీటి యొక్క వీటి యొక్క పే స్కేల్ చూడండి. జూనియర్ అసిస్టెంట్కి సంబంధించిన పోస్టుల యొక్క పే స్కేల్ అన్నిటికి కూడా ఇరవై ఐదు వేల రెండు వందల ఇరవై ఎనిమిది, ఇరవై ఐదు వేల రెండు వందల ఇరవై అది బేసిక్. మ్యాక్సిమం వచ్చేసరికి ఎనభై వేల తొమ్మిది వందల పది. అంటే ఈ మ్యాక్సిమంకి వెళ్ళక లోపే, అంటే ఈ maximum pay scale maximum basic పేకి వెళ్ళడానికంటే ముందే మీకు ప్రమోషన్ వస్తుంది. కాబట్టి ఈ అప్పర్ బే బేసిక్ పేని మీరు పరిగణలోకి తీసుకోవాల్సిన అవసరం లేదు, లోవర్ చూసుకుంటే చాలు. ఇరవై ఐదు వేల రెండు వందల ఇరవై కదా, ఇరవై ఐదు వేల రెండు వందల ఇరవైకి మీకు చేతికి ఎంత వస్తాయో మీకు ఒకసారి చెప్తా చూడండి. ఇరవై ఐదు వేల రెండు వందల ఇరవై ఉందండి, తొమ్మిదో సీరియల్ నెంబర్ తొమ్మిది ఉందండి. ఇరవై ఐదు వేల రెండు వందల ఇరవైకి దగ్గర దగ్గర ముప్పై నాలుగు వేల దాకా వస్తుంది అనమాట. పెరిగిన డిఏ ప్రకారం ముప్పై ఐదు వేల దాకా వస్తుంది. రైట్. తర్వాత వచ్చేసరికి ఇంకా ఇవన్నీ పోస్టుల లిస్టులు అనమాట. Junior Assistant in Director of Animal Husbandry, పశువుల డాక్టర్ ఉంటారు కదా, ఆ పశువుల హాస్పిటల్కి సంబంధించి పశువుల కమిషనరేట్లో పోస్టులు. Junior Assistant in Director of Fisheries, చేపలకు సంబంధించింది. Junior Assistant in Director of General Direct Director General of Police, D G P ఆఫీస్లో జూనియర్ అసిస్టెంట్ పోస్టులు. తర్వాత Junior Assistant in D G and Prisons and Correctional Department, జైళ్ళ శాఖలో రెండు పోస్టులు ఉన్నాయి. Junior Assistant in Director of Prosecutions, ఇది కూడా జైళ్ళ శాఖకు సంబంధించింది. Junior Assistant in Director of Sainik Welfare, తర్వాత Junior Assistant in Advocate General of A P, చెప్పే కదా ఇందాకలా స్టేట్ గవర్నమెంట్కి సంబంధించి అడ్వకేట్ జనరల్ ఉంటారు, ఆ ఆఫీస్లో కూడా ఎనిమిది పోస్టులు ఉండడం జరిగిందన్నమాట. Junior Assistant in Public Health and Family, Junior Assistant in Director of Secondary Health, Junior Assistant in Director of Factories, Junior Assistant in Director of Boilers, ఇట్లా అంటే రకరకాల ప్రభుత్వ శాఖలు ఏవైతే ఉన్నాయో ఆ శాఖలన్నీ ఇవ్వడం జరిగింది. అన్నీ జూనియర్ అసిస్టెంట్ పోస్టులు అనమాట. ఒకసారి మీరు నిదానంగా స్క్రోల్ చేస్తుంటే చూసుకోండి. Junior Assistant in Director of Minorities Welfare, Junior Assistant in Industrial Tribunal cum Labour Court, Junior Assistant cum Engineer in Chief and Public Health, Junior Assistant Commissioner of School Education పన్నెండు పోస్టులు, Junior Assistant in Director of Examinations ఇరవై పోస్టులు, Junior Assistant in Women and Child Development Welfare Department రెండు పోస్టులు. ఇట్లా మొత్తము నాన్ ఎగ్జిక్యూటివ్ పోస్టులు ఫ్రెష్ వేకెన్సీస్లో నాన్ ఎగ్జిక్యూటివ్ పోస్టులు ఎక్కువ ఉన్నాయి. మొత్తం ఐదు వందల ఇరవై ఒక్క పోస్టులు ఉన్నాయి అన్నమాట.
రైట్, ఇది తర్వాత details of vacancies of multi zone అంటే ఇదనమాట. టోటల్ వేకెన్సీస్ ఎంత, ఆ వేకెన్సీస్లో ఏమేమి పోస్టులు ఉన్నాయనేది మనం ఈ వీడియోలో చర్చించుకున్నాం. తర్వాత ఏ పోస్ట్కి ఏ విద్యా అర్హత ఉన్న వాళ్ళు అప్లై చేసుకోవచ్చు అనేది చూద్దాం. ఆ తర్వాత తర్వాత వీడియోలో ఈ ఎగ్జామినేషన్ ఎలా ఉండిద్ది, కట్ ఆఫ్ మార్క్స్ ఎలా ఉంటాయి, ప్రిలిమ్స్ నుంచి మెయిన్స్కి ఏ రేషియోలో తీస్తాడు, సిలబస్ ఏంటి, అవన్నీ తర్వాత వీడియోలో మనం డిస్కస్ చేసుకుందాం. Right, thank you very much. ఎవరైతే ఈ వీడియోని డిస్ చూస్తుండో మరింత సమాచారం కోసం, అలాగే ఈ గ్రూప్ టూ గ్రూప్ టూకి దగ్గర దగ్గర ఇంకా చాలా తక్కువ సమయం ఉంది కాబట్టి అరవై రోజుల్లో ఈ గ్రూప్ టూ ప్రిలిమ్స్ సిలబస్ని ఒకటికి రెండు సార్లు రివిజన్ చేసేలాగా నేను ఒక టైం టేబుల్ ఇవ్వడం జరిగింది. ఆ టైం టేబుల్ని ఈ వీడియో డిస్క్రిప్షన్లోను అలానే ఫస్ట్ కామెంట్లోను ఇవ్వడం జరిగింది. ఈ వీడియో డిస్క్రిప్షన్లో మన Telegram channel Jyothirmayam study circle Telegram channel link, అలానే WhatsApp group link, WhatsApp channel link అవి ఇస్తాను. ఇంట్రెస్ట్ ఉన్న క్యాండిడేట్స్ ఇలాంటి సమాచారం కోసం జాయిన్ అవ్వచ్చు. ఆల్రెడీ యూట్యూబ్లో ప్రతిరోజు ఒక టైం టేబుల్ ప్రకారము అంటే అరవై రోజుల్లో గ్రూప్ టూ సిలబస్ కంప్లీట్ అయ్యేలాగా ప్రతిరోజు ఆన్లైన్ లైవ్ ఎగ్జామ్స్ పెడుతున్నాను. ఎవరైతే ఇంట్రెస్టెడ్గా ఉన్నారో వాళ్ళు ఆ లైవ్ ఎగ్జామ్స్ని పార్టిసిపేట్ అయ్యి మీరు చదివిన కాన్సెప్ట్ని మీరు చెక్ చేసుకోవచ్చు. రైట్, అలానే టెస్ట్ సిరీస్ కూడా రన్ చేస్తున్నాం. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు వాటి వాటిని ఒకసారి మీరు చూడొచ్చు. రైట్, ఇతర వివరాల కోసం అన్నిటి కోసం ఇలాంటి ఈ విలువైన సమాచారం కోసం ఈ యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మిమ్మల్ని నేను అడిగేది ఏంటంటే మీ మొబైల్లో ఉన్నటువంటి రకరకాల వాట్సాప్ గ్రూపులు అంటే ఆ గ్రూప్లో కూడా ఈ వీడియోని ఎవరైతే ఎవరికైతే ఉపయోగపడుతుంది అనుకుంటారో వాళ్ళకి ఈ వీడియోని ఆ వాట్సాప్ గ్రూప్లో ఫార్వర్డ్ చేయవలసిందిగా మనవి. Thank you very much. A doubts ఉన్నా కామెంట్స్ రూపంలో కానీ యాప్ డౌన్లోడ్ చేసుకొని కానీ మమ్మల్ని సంప్రదించవచ్చు. Thank you very much.